కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ చిత్రాడ గ్రామం అంగన్వాడిలో తల్లిపాలు వారోత్సవాలు పిఠాపురం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆఫీసర్ సిహెచ్ దుర్గాదేవి ఆధ్వర్యంలో చిత్రాడ సెక్టర్ లెవెల్ తల్లిపాలు వారోత్సవాలు కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో సిడిపిఓ దుర్గాదేవి తల్లిపాల ప్రాముఖ్యతను గురించి గర్భిణీ బాలింతలకు వివరించారు తల్లిపాలు వల్ల కలిగే లాభాలు ముర్రుపాలు పట్టడం వల్ల పిల్లలకు వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉంటారు ఈ కార్యక్రమంలో ఐసిటిఎస్ సూపర్వైజర్ డి సుజాత మే హెచ్వి కుమారి జిఎంఎస్కేలు అంగన్వాడీ కార్యకర్తలు గర్భిణీలు బాలింతలు చంటిబీట తాళులు తదితరులు పాల్గొన్నారు ചോണ ആന്ധ്രോളച്ച <laughs> ప్రతి సంవత్సరం కూడా విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు మెడికల్ డిపార్ట్మెంటు కలిసి మనకి తల్లిపాలు ఆరోసిన అనేది చేయడం జరుగుతుంది ఆగస్టు ఒకటి నుంచి ఏడవ తారీఖు వరకు అలాగే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు మనం ఈ తల్లిపాలు పట్టే వ్యవస్థని సుస్థిరం చేయాలి అనే థీమ్తో మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది దీనిలో ఏంటంటే తల్లులకే కాకుండా లాస్ట్ ప్రైమస్టర్లో ఉన్న గర్భిణీలకి అంటే ఏడు ఎనిమిది తొమ్మిది నెలల్లో ఉన్న గర్భిణీలకి అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకి వాళ్ళ అత్తలకి భర్తలకి కూడా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క ఆవశ్యకత అలాగే ముర్రు పాలు కొలెస్ట్రా మిల్క్ అంటే పుట్టిన వెంటనే పాలు ఎందుకు ఇవ్వాలి అనే దాని మీద ఆరు నెలల కేవలం తల్లిపాలు మాత్రమే ఎందుకు ఇవ్వాలి అనే దాని మీద కూడా అవగాహన కలిగించడం అనేది జరుగుతుంది అలాగే పాలు పట్టే విధానం ఇవన్నీ కూడా ఇటువంటివన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇదే కాకుండా మనకి ఇప్పుడు బయటికి వెళ్ళు షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆ షాపింగ్ మాల్స్లో కానీ లేకపోతే ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఎక్కడైనా బస్ స్టాండ్లో వాళ్ళు బస్ ఎక్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు కానీ మన పెద్ద పెద్ద సిటీల్లో ఫీడింగ్ రూమ్స్ అయితే ఉన్నాయి ఇంకా మనకి చిన్న చిన్న ఈ టౌన్లో అది కూడా ఈ ఫీడింగ్ రూమ్స్ యొక్క ఆవశ్యకత చెప్పి పిల్లలు వాళ్ళు ఆకలితో ఏడ్చినప్పటికీ వాళ్ళు పాలు పట్టడానికి అవకాశం లేని పరిస్థితి అనేది ఉండకూడదని ఉద్దేశంతో ఈ బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ పెద్ద పెద్ద టెంపుల్స్లో కానీ షాపింగ్ మాల్స్ ఈ ఫీడింగ్ రూమ్స్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈరోజు ఈ ఈ వీక్లో భాగంగా ఈ రెండో రోజు మెడికల్ ఆఫీసర్ గారితో మనం ఈ తల్లిలందరికీ కూడా కౌన్సిలింగ్ చూపించడం జరిగింది దాని మీద మనకి మన్నం సి మెడికల్ ఆఫీసర్ డాక్టర్ రమ్య మేడం వీళ్ళందరికీ కూడా చర్చించడం జరిగింది మేడం మాట్లాడతారు నమస్కారం అండి ఈరోజు తల్లిపాల వారి వారికి కిందకి ఏంటి అంటే మనకి తల్లులకి అలాగే తల్లుల యొక్క ఈ కుటుంబ సభ్యులకి మనం ప్రత్యేకించి తల్లిపాలు యొక్క ఇంపార్టెన్స్ని దాని యొక్క ప్రాముఖ్యతను గురించి వాళ్ళకి చెప్పడం జరిగిందనమాట దీనివల్ల పిల్లలకి తల్లులకి చాలా ప్రయోజనం ఉంటుంది ప్రత్యేకించి మురిపాలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ పుట్టిన వెంటనే పిల్లలకి ఖచ్చితంగా మురిపాలు అనేది పట్టించాలి దానివల్ల పిల్లలకి వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా పెరగడం అనేది జరుగుతుంది కాబట్టి ఇంకొకటి తల్లిపాలు ఖచ్చితంగా ఆరు నెలల వరకు తల్లిపాలు పిల్లలకి ఇవ్వాలి అలాగే ఆరు నెలల తర్వాత పోషక ఆహారాలు కొన్నిటిని మనము ఇవ్వడం జరుగుతుంది దాంతోపాటు రెండు సంవత్సరాల పిల్లలకు వయసు వచ్చేంత వరకు ఖచ్చితంగా తల్లిపాలు ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట ప్రత్యేకించి ఆరు నెలల వరకు అయితే తల్లిపాలు తప్పించి ఇంకేది ఇవ్వకూడదు ఆరు నెలలు పూర్తయిన తర్వాత మనము దానితో పాటు ఇంకేదన్నా కొన్ని సప్లిమెంటరీస్ మనము వాళ్ళకి చెప్తామన్నమాట దాని ప్రకారం వాళ్ళు పట్టించాల్సి ఉంటుంది ఇంకా తల్లిపాలు వల్ల ఏంటంటే ప్రిజ్ పిల్లలకి తగిన పోషణ వ్యాధి నిరోధక శక్తి పెరగడము అలాగే తల్లికి బిడ్డకి బాండింగ్ పెరగడం ఇలాంటి చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఇంకా తల్లికి కానీ చాలా వరకు తల్లిపాలు పట్టించడం వల్ల వాళ్ళకి ఛాతి కానీ అండాశయ క్యాన్సర్ కానీ ఇవి రాకుండా ఉండేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట తల్లికి బిడ్డకి ఇద్దరికి దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి తల్లిపాలు పట్టించాలని ఇక్కడ ఉన్నటువంటి ఇచ్చినటువంటి గర్భిణీ స్త్రీలకి అలాగే బాలింతలకి ప్రత్యేకించి ఇంకా బాలింతల యొక్క కుటుంబ సభ్యులకి మేము ఈరోజు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది ఇంకా ప్రత్యేకించి సిడిపిఓ గారు చెప్పిన విధంగా చాలా ప్లేస్ ప్లేసెస్లో వచ్చేసి ఫీడింగ్ రూమ్స్ అనేది మొదలుపెట్టి ఉన్నారనమాట అలాగే టౌన్స్లో కానీ వాటిని ఇంకా తీసుకురావాలి అని చెప్పి గవర్నమెంట్ ముందడుగేస్తున్నారు వేస్తున్నారు మేము ప్రత్యేకించి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఫీడింగ్ రూమ్ యొక్క అవైలబిలిటీ గురించి చెప్పాలనుకుంటున్నాము మీరు వెళ్ళిన ప్లేసుల్లో ఫీడింగ్ రూమ్స్ అనేది అవైలబుల్ ఉంటాయి దాన్ని మీరు ఉపయోగించుకునేసి ఖచ్చితంగా మీరు పిల్లలకి తల్లిపాలు ఇవ్వాలి అనేసి కోరుకుంటున్నాము ఈరోజు జరిగినటువంటి కార్యక్రమం అంతటిని బట్టి మేము వచ్చినటువంటి సీడీపీఓ గారికి అలాగే అరేంజ్ చేసినటువంటి స్టాఫ్ అందరికీ మేము కృతజ్ఞతలు చెప్తూ అవకాశం ఇచ్చిన గవర్నమెంట్కి కానీ మేము థ్యాంక్స్ చెప్తున్నామండి థ్యాంక్ యూ